తెలంగాణలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ప్రధాన సమస్య కోతులే అని గుర్తించారు కొంతమంది పోటీ చేస్తున్న అభ్యర్థులు. కోతుల సమస్యపై దృష్టి పెట్టి ఎన్నికల నోటిఫికేషన్ రాక తమ ప్రణాళికలను అమలు చేశారు. నోటిఫికేషన్ కంటే ముందే 35,000 ఖర్చు పెట్టి ఓ కొండెంగను తీసుకొచ్చి గ్రామంలో కోతుల బెడదతో ప్రజలను కాపాడి ఏకంగా 300 పైచిలుకు ఓట్ల మెజార్టీతో సాధించి సర్పంచ్ సీటును కైవసం చేసుకున్నాడు ఓ సర్పంచ్ అభ్యర్థి. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం కనగర్తి గ్రామంలో కోతుల బెడదతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో గ్రామంలో ఎవరైతే కోతులను లేకుండా చేస్తారో వారినే గెలిపించుకుంటామని గ్రామస్తులు అనడంతో సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న అభ్యర్థి రామంచ సంపత్ 35,000 ఖర్చు పెట్టి కొండెంగను కొనుగోలు చేసి తీసుకొని వచ్చాడు. గ్రామంలో ఒక మనిషిని ప్రత్యేకంగా పెట్టి గ్రామంలో తిప్పుతున్నాడు. దీంతో గ్రామంలో కోతులు లేకుండా పోవడంతో గ్రామంలో 2300 ఓటర్లు 1100 పైచిలుకు ఓట్లు వేసి రామంచ సంపత్ను గెలిపించారు. భవిష్యత్తులో కూడా కోతులు లేకుండా చేయడమే కాకుండా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని సర్పంచ్ రామంచ సంపత్ అంటున్నారు.
కొండెంగని తీసుకొచ్చి నెల రోజులు అవుతాయి. నెల రోజులు బట్టి ఊళ్ళో దింపుతాను. ఊళ్ళో దింపుతాను. గల్లి గల్లి దింపే వరకు కోతులన్నీ బయటకు వెళ్ళిపోయినాయి, పొలం మీద పడి వెళ్ళిపోయినాయి. ఇక ఆడవాళ్ళకు ఇంట్లో ఇండ్లలో ఏం బాధ లేకుండా అయిపోయింది. ఇది తెచ్చింది రామంచే సంపతు. ఇప్పుడు సర్పంచ్ కాకముందుకే తీసుకొచ్చిండు.
గత 2 నెలల క్రితం ఈ కొండెంగని తీసుకురావడం జరిగింది. ఒక క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా ఉండి తీసుకొచ్చి ఆ ఎలక్షన్ కోడ్ రాకముందు తిప్పడం జరిగింది. ఊళ్ళో గల్లీ గల్లీకి తిప్పడం జరిగింది. అందువలన ఊళ్ళో కోతుల బెడద లేకుండా పోయింది. దాంతో మాత్రం ఇప్పుడు అందరు ఆరోగ్యంగా ఉంటారు. అది వరకు బాగా ఇబ్బందులు పడ్డారు కోతులతోటి. కనగర్తి, ఇల్లంతకుంట మండల్, రామంచ సంపత్ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్.
ఈ కొండెంగని తీసుకొచ్చి దాదాపు 2 నెలలు అవుతుంది. అప్పటి నుంచి అసలు కోతులు అసలు లేకుండా పోయినాయి. ఇది తీసుకొచ్చింది రామంచ సంపత్.
నా పేరు రామంచ సంపత్, కనగర్తి సర్పంచ్గా గెలిచినాను. గత 8 సంవత్సరాల నుండి మా ఊర్లో కోతుల బేడ అత్యధికంగా ఉండే, మహిళల మీద కానీ పిల్లల మీద కానీ దాడి చేసేది. దాన్ని నేను గ్రహించి నా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, కోతులను వెళ్ళగొట్టాలని చెప్పేసి నేను నా సొంత ప్రజలతో 35,000 పెట్టి కొండెంగను గత 2 నెలల క్రితం తీసుకొని వచ్చి నా ప్రజలను ఇబ్బంది పెడుతుంటే ప్రతి దాడిగా కోతులకు ప్రతి దాడిగా తీసుకొచ్చి నేను ఇక్కడ నుండి కోతులను తరిమేయడం జరిగింది. అప్పటి నుండి నా పబ్లిక్, నా ఊరు కనగర్తి ఊరు పబ్లిక్ కొద్దిగా అంటే కోతుల బెడ నుండి కొద్దిగా విముక్తి. తదనంతరం అందులోనే రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్లో నేను పోటీ చేస్తే నాకు 325 మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించడం జరిగింది. నేను నా పబ్లిక్కు ఇంకా సేవ చేసేటివి ఎన్ని ఉన్నాయి, నేను హామీలు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి. ఆ హామీలు అన్నీ నేను నెరవేరుస్తా. నమ్మకం పెట్టి గౌరవ శ్రీ ఈటల రాజేందర్ గారు నాకు టికెట్ ఇచ్చి నాకు పోటీ చేయడానికి నాకు సహకారం చేసిండు. ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. సారు దీవెన వల్లనే, సార్ ఇక్కడికి వచ్చి ప్రచారం చేయవల్లనే నాకు ఇంత మెజార్టీ వచ్చింది. సార్ ఏ ఆదేశాలు ఇచ్చినా ఆ ఆదేశాలు కట్టుబడి సారు సలహా తీసుకొని నేను నా ఊరు అభివృద్ధి చేస్తా. గతంలో కూడా ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు కూడా చాలా రోడ్లు కానీ అన్నీ సారే చేయించిండు. ప్రతి ఒక్కటి కూడా సార్ వలన అయింది కాబట్టి ఇక నుండి వెళ్ళి కూడా సార్ అండదండలతోటి నేను ఏదైనా చేయడానికి సార్ మాటకు కట్టుబడి ఉంటా, సార్తో చేపిస్తా అని చెప్పేసి అని హామీ ఇస్తున్నా. అట్లే ప్రతి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా నేను అందుబాటులో ఉండి నా ప్రజలను కాపాడుకుంటా. నా ఇంత మెజార్టీ ఇచ్చి గెలిపించిన నా ప్రజలకు thanks చెప్తున్నా.